హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. summer అందరి ఇళ్లలోనూ కూడా మ్యాక్సిమం kothavakaya ని పెట్టుకుంటూ ఉంటారు. ప్రాంతాన్ని బట్టి దీన్ని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా పెట్టుకుంటూ ఉంటారు. నేనైతే ఈరోజు వీడియోలో ఆంధ్ర స్టైల్లో ఆవకాయని ఎలా పెట్టుకోవాలనేది చూపించబోతున్నాను. నేనైతే ఇక్కడ ఇరవై కాయలతోటి ఆవకాయని ఎలా పెట్టాలో చూపిస్తున్నాను. ఇలా ముక్కల కింద మార్కెట్లోనే కొట్టించుకుని తెచ్చుకునేటప్పుడు బాగా పుల్లగా పలచటి తొక్క ఉన్న కాయని, పీచు ఉన్న కాయని సెలెక్ట్ చేసుకోవాలి. అది కూడా బాగా పెద్ద సైజ్ కాయని కాకుండా మీడియం సైజ్ కాయని సెలెక్ట్ చేసుకుని నీళ్లతోటి బాగా కడుక్కుని పొడి క్లాత్తో తుడుచుకుని తడి అనేది లేకుండా ముక్కల్ని కట్ చేయించుకుని తెచ్చుకోవాలి. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వీటి లోపల ఉండే జీడిని ఇంకా పెచ్చు పైన ఉండే పొర లాంటి దాన్ని కూడా తీసేసుకుని ఇలా పొడి క్లాత్తో తుడుచుకుని శుభ్రం చేసుకోవాలి. దీంట్లో మనకి విరిగిన ముక్కలు కానీ పెచ్చు లేని ముక్కలు కానీ ఏమైనా వస్తే వాటిని ఆవకాయలో వాడకుండా పక్కకు పెట్టేసుకోవాలి. మంచిగా ఉన్న ముక్కల్ని మాత్రం ఆవకాయలో వాడుకోవాలి. ఇలా మొత్తం అన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత ఆవకాయకి కావాల్సిన కారాలన్నీ కూడా రెడీ చేసుకోవాలి. ఆవకాయ కోసం నేను ఇక్కడ త్రీ మ్యాంగోస్ కంపెనీది కారం, ఆవపిండి అలాగే ఉప్పును కూడా తీసుకున్నాను. ఈ కారాలన్నీ కూడా మనం ఒకటే గిన్నెతోటి మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న గిన్నెతోటి మూడు గిన్నెలతోటి ఆవపిండి తీసుకున్నాను. అలాగే మూడు గిన్నెల కారాన్ని తీసుకున్నాను. ఉప్పు మాత్రం ఒకటిన్నర గిన్నె తీసుకున్నాను. ఉప్పు ఎప్పుడు కూడా ఒకేసారిగా వేసేసుకోకూడదు. ఎంత పడుతుంది అనేది మనం మూడో రోజు చూసుకుని మళ్ళీ కలుపుకోవచ్చు. అలాగే కొద్దిగా మెంతులు, పసుపు వేసుకుని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఉప్పులో ఎక్కడైనా గడ్డలు లాంటివి ఉంటే వాటిని నలుపుకుని వేసుకోవాలి. లేదంటే మనకి ఆవకాయలో అవి కలవకుండా అలా గడ్డలు గడ్డలుగానే ఉండిపోతాయి. ఇలా కారాలన్నీ కలిపేసుకున్న తర్వాత గుండ రెడీ చేసేసుకుని దీన్ని పక్కకు పెట్టేసుకుని నేను ఇదే టబ్లో ఆవకాయని కలుపుకుంటున్నాను. ఇలా వెడల్పుగా ఉన్న దాంట్లో అయితే మనకి కలుపుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్న గిన్నెతోటి రెండు గిన్నెల మామిడికాయ ముక్కల్ని తీసుకున్నాను. పైన కొద్దిగా నూనెని వేసుకోవాలి. నేను ఆవకాయ కోసం పల్లి నూనెని వేసుకుంటున్నాను. ఇలా నూనె వేసుకుని ముక్కల్ని కలుపుకోవడం వల్ల ముక్క తొందరగా మెత్తబడిపోకుండా ఉంటుంది. అలాగే రెండు గిన్నెల ముక్కలకి ఒక గిన్నె కారాన్ని తీసుకోవాలి. కొద్ది కొద్దిగా కారం ముక్కల మీద వేసుకుంటూ కారాన్ని బాగా ముక్కలకి పట్టించుకుని వేరొక డబ్బాలోకి వేసుకోవాలి. నేను ఇక్కడ ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకుంటున్నాను కదా, మీరు జాడీలో పెట్టుకున్నా సరే అడుగున కొద్దిగా నూనె అనేది వేసుకోవాలి. తర్వాత ఈ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని ముక్కలకి కూడా నేను చెప్పిన కొలతల్లో కారాన్ని వేసుకుంటూ మొత్తం ముక్కలకి పట్టించుకుంటూ దీంట్లోకి వేసుకున్నాక పైన కొద్దిగా ఆయిల్ని వేసుకుని మూత పెట్టేసి అస్సలు మూడు రోజుల వరకు దీన్ని కదపకూడదు, అలాగే వదిలేసుకోవాలి. మూడు రోజుల తర్వాత చూసామంటే మనకి ఇది బాగా ఊరి ఉంటుంది. అడుగు నుంచి బాగా కలుపుకోగలిగితే కనుక ఇలా గరిటెతోటి కలిపేసుకోవచ్చు. లేదు అంటే మీరు మొత్తం ఆవకాయనంతా ఒక ప్లేట్లోకి కానీ బేసన్లోకి కానీ తీసుకుని బాగా ఒకసారి కలుపుకుని కావలసినంత నూనెని వేసుకోవాలి. నూనెతో పాటు మీరు కావాలి అంటే వెల్లుల్లిపాయలను కూడా వేసుకుని ఒకసారి టేస్ట్ చూసుకోండి. సరిపోకపోతే ఉప్పు ఎంత పడుతుంది అనేది చూసుకుని ఉప్పును కూడా వేసుకుంటే మనకి ఆవకాయ అనేది రెడీ అయిపోతుంది. నేను ఇక్కడ ఐదో రోజు ఆవకాయని చూపిస్తున్నాను. మనకి ఆయిల్ అనేది ఇలా బాగా పైకి తేలి ఉండాలన్నమాట. ఇలా అయితేనే మనకి సంవత్సరం అంతా కూడా ఆవకాయ అనేది పాడైపోకుండా ఉంటుంది.
ఇప్పుడు మీరు దీన్ని జాడీలోకి తీసుకుని పైన వాసన కట్టేసుకున్నారంటే సంవత్సరం అంతా కూడా మీకు వాసన అనేది పోకుండా, రంగు అనేది మారకుండా చాలా బాగుంటుంది ఆవకాయ. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుని వాడుకోవడమే. సంవత్సరం అంతా ఆవకాయ పాడవకుండా ఫ్రెష్గా ఉండాలి అంటే నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. ఆంధ్ర స్టైల్ ఆవకాయ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేయండి.